దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి, మాస్టర్ గారికి నా వందనాలు. 22వ దావీదు కీర్తన మొదటి వచనం మనం చదువుకుందాం. నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరంగా ఉన్నావు. ఇక్కడ కీర్తనాకారుడైన దావీదు తన జీవితంలో దేవుడు తనను విడిచిపెట్టేశాడేమోనని చెప్పేసి దేవునికి నా దేవా, నా దేవా అని ప్రార్థన చేస్తున్నాడు. అలాగే ఈ కీర్తన మొత్తం కూడా యేసు ప్రభు వారి జీవితంలో జరిగినటువంటి ప్రవచనాలుగా దావీదు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఒక ప్రవక్తగా ముందుగానే ప్రభువును గురించిన వాక్యాన్ని ఆయన ప్రవచించాడు. ఈ కీర్తనలో చాలా వచనాలు యేసు ప్రభు వారి శిలువ శ్రమలు అనుభవించినప్పుడు శిలువ మీద ఆయన జీవితంలో జరిగినటువంటి కార్యాలన్నీ కూడా దావీదు ముందుగానే తెలుసుకుని ప్రవచించాడు. మొదట అంటున్నాడు, నా దేవా, నా దేవా, నువ్వు నన్ను ఎందుకు విడిచిపెట్టేశావని దావీదు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఇటువంటి ప్రార్థన యేసు ప్రభువుని తెలుసుకున్న ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో ఏదో ఒక సమయంలో చేసే ఉంటారు. వారు యేసు ప్రభువుని తెలుసుకున్న తర్వాత వారి జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు, కొన్ని కొన్ని కష్టాలు వచ్చినప్పుడు, దేవుడు ప్రార్థన కొన్నిసార్లు ఆలస్యం చేసినప్పుడు దేవుడు నన్ను విడిచిపెట్టి వేశాడేమో, దేవుడు నన్ను వదిలి వెళ్ళిపోయాడేమో అని చెప్పేసి, దేవా నువ్వు నన్ను ఎందుకు విడిచిపెట్టావు అని చెప్పేసి ప్రతి వ్యక్తి కూడా ఎంత ఆత్మీయుడైనప్పటికీ కూడా తన జీవితంలో ఏదో ఒకసారి ఇటువంటి ప్రార్థన చేసే ఉంటారు. మనలో కూడా అనేక మంది చేసే ఉంటారు. దావీదు ఎంతో దేవుని చిన్ననాటి నుంచి భయభక్తులు కలిగి జీవించాడు. దేవుడు అంటే ఎంతో భయభక్తులు కలిగి జీవించాడు. కానీ తన జీవితంలో కొన్నిసార్లు దేవుని ద్వారా ప్రార్థన దొరకనప్పుడు ఆ యొక్క పరిస్థితులను బట్టి నువ్వు నన్ను ఎందుకు విడిచిపెట్టావు అని చెప్పేసి, దేవుడు నాతో లేడేమో, నా ప్రార్థన ఆయన వినటం లేదేమో అని చెప్పేసి నువ్వు నన్ను ఎందుకు విడిచిపెట్టావని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. అలాగే ఈ కీర్తన ప్రారంభంలో ఇలా దేవుడు విడిచిపెట్టేశాడని చెప్పి ప్రార్థించిన దావీదు ఈ కీర్తన చివరిలో అంటాడు 26వ వచనంలో, దీనులు భోజనం చేసి తృప్తి పొందుతారని అంటున్నాడు. అంటే ప్రారంభంలో దేవుడు తనను విడిచిపెట్టేశాడు, నా ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వట్లేదని బాధతో ప్రార్థన ప్రారంభించి సంతోషంతో నా ప్రార్థనలన్నిటికీ కూడా దేవుడు జవాబు ఇచ్చాడని ఆనందంతో ముగించాడు. అంటే మన జీవితంలో కూడా ప్రారంభంలో యేసు ప్రభువును అంగీకరించిన ఆ తొలి దినాల్లో దేవుడు ఎంత గొప్పవాడో, ఆయన ఎంత మన ప్రార్థనలు ఆలకించే దేవుడో, మన ప్రార్థనలన్నిటికీ జవాబిచ్చే దేవుడు అని మనం అనుకుంటాం. కొన్నిసార్లు ప్రార్థనకు జవాబు ఇవ్వనప్పుడు దేవుడు విడిచిపెట్టేశాడు అనుకుంటాం. ఆయన జవాబులన్నిటికీ కూడా, ప్రార్థించిన ప్రార్థనలన్నిటికీ కూడా జవాబిచ్చిన దినాన నా యేసు ప్రభు వారు ఏ రోజు కూడా నన్ను విడిచిపెట్టలేదు, ఆయన ప్రతి దినము నాతో ఉన్నాడని చెప్పి ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారు. హల్లెలూయా.
దావీదు అంటున్నాడు, నా దేవా నా దేవా, నువ్వు నన్నేలా విడిచిపెట్టేశావు, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నువ్వెందుకు నాకు దూరంగా ఉన్నావు అని చెప్పేసి అని అంటున్నాడు. ఆయన ఏ మనుషుడికి కూడా దూరంగా ఉండే దేవుడు కాదు, ప్రతి ఒక్కరితో కూడా ఉండే దేవుడు. ఒక తల్లి ఒక తండ్రి కానీ చిన్న పిల్లల్ని ఎలా ఎత్తుకుని తన దగ్గరే ఉంచుకుంటారో, కొంచెం సేపు కిందకి దింపితే ఆ బిడ్డను విడిచిపెట్టినట్టు కాదు, ఆ వ్యక్తికి ఆ బిడ్డకి పసిబిడ్డకి దూరంగా వెళ్ళిపోయినట్టు కాదు. అలాగే దావీదు కూడా అనుకుంటున్నాడు, దేవుడు కొన్నిసార్లు కిందకి దింపినప్పుడు కావచ్చు, నన్ను విడిచిపెట్టిన దేవుడు వెళ్ళిపోయాడని ప్రార్థన చేస్తున్నాడు. నా దేవా నా దేవా అనే ప్రార్థన బైబిల్ గ్రంథంలో కొంతమంది భక్తులు మాత్రమే ప్రార్థన చేశారు. యాకోబు భక్తుడు నా దేవా నా దేవా అని చెప్పేసి ఆ యొక్క యబ్బోకు రేవు దగ్గర దేవునికి ప్రార్థన చేశాడు. సంసోను ప్రార్థన చేశాడు. నెహెమ్యా ఎజ్రాలు దేవునికి ప్రార్థన చేశారు. దానియేలు ప్రార్థన చేశారు. దావీదు ప్రార్థన చేశారు. వీరందరూ కూడా దేవా దేవా అని ప్రార్థన చేశారు. కొంతమంది మాత్రమే చేశారు. వారు ఏ పరిస్థితుల్లో నా దేవా నా దేవా అని ప్రార్థన చేశారంటే, వారి జీవితంలో ఇక అయిపోయింది నా పరిస్థితి, నా పరిస్థితి ఈ రోజుతో ఆఖరు అని వారి జీవితంలో వచ్చిన శ్రమను బట్టి, వారి జీవితంలో కష్టాన్ని బట్టి నా చరిత్ర ఈ రోజుతో ముగియబడుతుందని అనుకున్న టైంలోనే వారు నా దేవా నా దేవా అని ఆకాశమందున్న దేవుని వైపు చూసి ప్రార్థన చేశారు. యబ్బోకు రేవు దగ్గర యాకోబు ఆ రోజు తన అన్న చంపటానికి వస్తున్నాడు. ఒకవేళ అన్న కనుక నన్ను చంపేసినట్లయితే ఈ రోజుతో యాకోబు చరిత్ర ముగిసిపోతుంది, యాకోబు అనేవాడు ఈ భూమి మీద ఉండడని చెప్పేసి తన జీవితం అయిపోతుందేమో అని అనుకున్న టైంలో యాకోబు దేవా దేవా అని ప్రార్థన చేశాడు. వెంటనే యాకోబు ప్రార్థన ఆకాశమందున దేవుడు విని యాకోబు ప్రార్థన అంగీకరించి యాకోబుని ఎలా మార్చాడంటే ఆ దినాన ఇశ్రాయేలుగా మార్చాడు. హల్లెలూయా. సంసోను కూడా తన జీవితంలో దేవా దేవా అని ప్రార్థన చేశాడు. ఎప్పుడు ప్రార్థన చేశాడంటే తన శరీరము బలము అన్నీ కూడా చక్కగా ఉన్న టైంలో ప్రార్థన చేయలేదు. ఫిలిష్తీయులు బంధించి కళ్ళు పీకేసి బందీఖానాలో చెరసాలలో వేసినప్పుడు ఎద్దులాగా గానగా ఆడిస్తున్న ఆ టైంలో తన చరిత్ర ముగిసిపోతుందని తెలిసినప్పుడు ఒక్కసారైనా నా జీవితంలో నేను నా దేవునికి మరలా ప్రార్థన చేయాలని చెప్పేసి తన చివరి ప్రార్థనగా సంసోను ఏమని చేశాడంటే దేవా దేవా అని ప్రార్థన చేశాడు. వెంటనే దేవుడు సంసోను ప్రార్థన అంగీకరించాడు. సంసోనుకు మరలా బలాన్ని దయచేశాడు. ఫిలిష్తీయుల మీద పగ తీర్చుకున్నాడు. దానియేలు కూడా సింహాల బోనులో వేస్తున్నప్పుడు తన జీవితంలో ఆ యొక్క బబులోను దేశంలో శ్రమలు వచ్చినప్పుడు ప్రార్థన చేశాడు. అలా ఈ భక్తులందరూ కూడా దేవా దేవా అని ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరూ కూడా దేవుని నుంచి జవాబులు పొందుకున్నారు. హల్లెలూయా. ఈరోజు మనకు కూడా కొన్ని కొన్నిసార్లు దేవుడు దూరంగా ఉన్నాడు అనే పరిస్థితి మనకు ఆ పరిస్థితి మనకు వచ్చినప్పుడు, ఆ ఆలోచన మన హృదయంలో వచ్చినప్పుడు దావీదును జ్ఞాపకం చేసుకోవాలి, యాకోబును జ్ఞాపకం చేసుకోవాలి, సంసోన్ను జ్ఞాపకం చేసుకుని, నా దేవా నా దేవా, నువ్వు ఎప్పుడు కూడా మనుషుల్ని విడిచిపెట్టే దేవుడు కాదయ్యా, ఆది నుంచి కూడా నీ యొక్క పరిశుద్ధ గ్రంథంలో లిఖించావయ్యా అని చెప్పి ఆ భక్తులను మనం జ్ఞాపకం చేసుకుని నా దేవుడు నాతో ఉన్నాడని చెప్పేసి మనం ప్రార్థన చేస్తూ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాలి. హల్లెలూయా. రెండో వచనం, నా దేవా పగలు నేను మొర్రపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనంగా ఉండటలేదు, అయినను నీవు నాకు ఉత్తరం ఇయ్యకున్నావు. పగలు మొర్ర పెడుతున్నాడు, రాత్రి మొర్ర పెడుతున్నాడు. అంటే ప్రతి దినము కూడా పగలు రాత్రి తేడా లేకుండా మొర్ర పెడుతున్నాడు. అంటే తన జీవితంలో వచ్చిన పరిస్థితిని బట్టి తన చరిత్ర అయిపోతుందేమో, ఈ యొక్క సమస్యతో నేను చనిపోతానేమో, నా ప్రార్థనకి దేవుడు జవాబు ఇవ్వడేమోనని చెప్పేసి పగలు రాత్రి దివారాత్రులు మొర్ర పెడుతున్నాడు. కొన్ని కొన్నిసార్లు మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రార్థన చేసిన వెంటనే జవాబిస్తాడు. కొన్నిసార్లు వారం రోజులు అవ్వచ్చు, కొన్నిసార్లు నెలలు సంవత్సరాలు అవ్వచ్చు, కొన్నిసార్లు మరణించేటప్పుడు ప్రార్థనకి జవాబు రావచ్చు, కొన్నిసార్లు ప్రార్థనకి జవాబే రాకపోవచ్చు. అలాగే దావీదు అంటున్నాడు, పగలు రాత్రి మొర పెడుతున్నాను నేను, అయినా నీవు నాకు ఉత్తరం ఇయ్యకున్నావు. అంటే ఆ ప్రార్థన చేసే ప్రార్థన వల్ల దేవునికి అంగీకరించే ప్రార్థన కాదు. ఆ యొక్క జవాబు ఇవ్వటం వల్ల దావీదు జీవితంలో మేలు జరగకపోవచ్చు అని చెప్పేసి కారణం అయి ఉండొచ్చు. కానీ దావీదు పగలు రాత్రి మొర పెడుతున్నాడు, కానీ దేవుని దగ్గర నుంచి జవాబు రావటం లేదు. దావీదు ఆ యొక్క బత్షెబతో పాపం చేసినప్పుడు ఆ యొక్క బిడ్డ కోసం చనిపోతాడేమో అని చెప్పి దివారాత్రులు పగలు రాత్రి మొరపెట్టాడు. 7 దినాలు ఉపవాసం ఉండి పరుపు తేలియాడేంతగా మొరపెట్టాడు. అయినప్పటికీ దేవుడు జవాబు ఇచ్చాడా? ఆ యొక్క బిడ్డని బ్రతికించాడా అంటే బ్రతికించలేదు. దేవుడు ఆ బిడ్డని మొత్తాడు, చనిపోయాడు. అన్ని రోజులు ప్రార్థన చేసినా దేవుడు ఎందుకు కనికరించలేదంటే ఆ యొక్క బిడ్డ ద్వారా అవమానం జరగవచ్చు, ఆ యొక్క బిడ్డను చూసినప్పుడల్లా దావీదు పాపం గుర్తుకు రావచ్చు. కాబట్టి తాను చేసిన పాపాన్ని బట్టి ఆ రోజు దేవుడు ప్రార్థనకు జవాబు ఇవ్వలేదు. అంటే కొన్నిసార్లు దేవుడు మన ప్రార్థనకు జవాబు ఇవ్వడు. దావీదు ప్రార్థనకు కూడా జవాబు ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా పగలు రాత్రి మొరపెట్టాడంట. జవాబు ఇవ్వని దినాన దేవుడి మీద అలగలేదు, కానీ ఆ రోజు నుంచి ఉపవాసం మానేసి ఆహారాన్ని తిని మరలా దేవుళ్ళో ముందుకు వెళ్ళాడు. అంటే మనకి ఏం తెలియజేస్తున్నాడంటే దావీదు ప్రార్థనకి జవాబు ఇవ్వకపోయినా కూడా నా దేవుడు గొప్పవాడే, నా దేవుడు ప్రార్థనలు ఆలకించేవాడే, ఆ దేవుడిని నేను విడిచిపెట్టనని చెప్పేసి దావీదు ద్వారా ఈరోజు మనందరికీ తెలియజేస్తున్నాడు. మూడవ వచనం, నీవు ఇశ్రాయేలు చేయి స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. ఇశ్రాయేలీయులు చేయి స్తోత్రాల మీద ఆసీనుడై ఉన్నాడంట దేవుడు. దేవుడు ధవళ సింహాసనం మీద ఆసీనుడు అయిన దేవుడు, ఆయన కెరూబుల మీద ఆసీనుడైన దేవుడు, ఆయన భూమండలం మీద ఆసీనుడు అయిన దేవుడు అని చెప్పి లేఖనాలన్నీ సెలవిస్తా ఉన్నాయి. అలాంటి దేవుడు అంట చిన్న దేశం, చిన్న ప్రజలుగా ఉన్నటువంటి ఆ యొక్క ఇశ్రాయేలీయులు చేయి స్తోత్రాల మీద ఆసీనుడై ఉన్నాడంట దేవుడు.
ఈరోజు ఈ యొక్క పునరుత్థానపు దినాన ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది క్రైస్తవులు అందరూ చేసే ఆ యొక్క స్తోత్రాల మీద ఆసీనుడైన దేవుడు. హల్లెలూయా. 4వ వచనం, మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. మా పితరులు, దావీదు అంటున్నాడు, మా పితరులు అంటే ఎవరు? అబ్రహాం పిల్లలు, ఇస్సాకు, యాకోబులు అనే వాళ్ళందరూ కూడా వారందరూ నీ యందు నమ్మిక ఉంచారయ్యా. వారి సంతానంగా పిలువబడేటటువంటి ఆనాడు ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉన్నారు, బానిసలుగా ఉన్నారు. అయినప్పటికీ కూడా వారు బానిసత్వంలో జీవించినప్పటికీ కూడా నీ యందు నమ్మిక ఉంచారయ్యా అని చెప్పేసి అని అంటున్నాడు. ఆనాడు యోసేపు చనిపోయే టైంలో వారందరికీ కూడా ఒక వాగ్దానం చేస్తాడు. ఏమనంటే, ఈ యొక్క ఐగుప్తు దేశంలో నేను మరణిస్తున్నాను కానీ నా ఎముకలను ఇక్కడ ఉంచొద్దు. నా పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులందరూ కూడా ఎక్కడ కానాన్లో సమాధి చేయబడ్డారో మనల్ని అందరినీ కూడా దేవుడు మరలా ఆ యొక్క వాగ్దాన భూమికి తీసుకుని వెళ్తాడు. మీరందరూ కూడా నమ్మిక ఉంచండి, మన దేవుడు ఈ ఐగుప్తు దేశంలోనే ఎప్పటికీ మనల్ని ఉంచడని చెప్పేసి ఆ యొక్క వాగ్దానాన్ని చేసి, ఆ వాగ్దానాన్ని, దేవుడి యొక్క వాగ్దానాన్ని గుర్తు చేసి యోసేపు చనిపోతాడు. యోసేపు చనిపోయిన తర్వాత ఆ యొక్క శరీరం నుంచి యోసేపు ఎముకలు వేరు చేసి ఒక ఐగుప్తు దేశంలో ఒక పెట్టెలో భద్రపరుస్తారు. యోసేపు తరం తర్వాత తరం వచ్చేసరికి కొత్త ఫరో వస్తాడు. ఆ ఫరో ఆ యొక్క ఐగుప్తు ఇశ్రాయేలీలందరినీ కూడా ప్రతి దినము కూడా బాధ పెడతా ఉంటాడు, వెట్టి చాకరీ చేయిస్తూ ఉంటాడు. ఈ యొక్క బాధలను బట్టి వారందరూ ఏం చేస్తారంటే, యోసేపు ఎముకలు ఎక్కడ ఉన్నాయి అని చెప్పి ఐగుప్తు దేశానికి వెళ్ళి ఐగుప్తు దేశంలో ఆ యొక్క గోషేను ప్రాంతంలో యోసేపు ఎముకలను చూస్తారు వారు. ఎందుకు యోసేపు ఎముకలను చూశారండి? ఎప్పుడో చనిపోయినటువంటి ఆ యోసేపు ఎముకలు ఎందుకు చూశారంటే, ఆనాడు దేవుడు వాగ్దానం చేశాడు, మా దేవుడు మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకుని మమ్మల్ని ఆ యొక్క దేశానికి తీసుకువెళ్తాడని చెప్పేసి యోసేపు గుర్తు చేశాడు మాకు అని చెప్పి యోసేపు ఎముకలను చూసి ఆ ఎముకలను బట్టి నమ్మకం ఉంచుతా ఉన్నారంట. ఆ యోసేపు ఎముకలను బట్టి విశ్వాసం ఉంచుతున్నారు వారు. మా దేవుడు నిశ్చయముగా వాగ్దానం చేసినట్లుగా కనాను దేశానికి తీసుకువెళ్తాడని చెప్పేసి వారు బాధపడతానే ఉన్నారు. ప్రతిదినము సంవత్సరాలు రోజులు గడిచిపోతా ఉన్నాయి. ప్రతిదినము బాధపడతానే యోసేపు ఎముకలను జ్ఞాపకం చేసుకుని ఆ ఎముకలను చూసి నమ్మిక ఉంచుతా ఉన్నారంట. ఆ ఎముకలు ఎండిపోయిన చచ్చిపోయిన వ్యక్తివి ఆ ఎముకలను బట్టి ఏం జ్ఞాపకం చేసుకుంటారంటే వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు. ఈరోజు మన దేవుడు చనిపోయిన దేవుడు కాదు, సజీవుడైన దేవుడు. మనం ఆనాడు యోసేపు ఎముకలను చూసి వారు అంతగా నమ్మిక ఉంచితే, మన దేవుడు మరణాన్ని జయించి తిరిగి లేచి ప్రతిదినము మనల్ని జ్ఞాపకం చేసుకుంటా నీతోనే ఉంటాను, నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానం ద్వారా ప్రతిదినము మనతో మాట్లాడే ఆ సజీవుడైన దేవుణ్ణి చూసినప్పుడు మనం ఇంకెంతగా యేసు ప్రభు యందు నమ్మిక ఉంచాలి. చనిపోయిన వ్యక్తిని బట్టి అంతగా నమ్మిక ఉంచితే సజీవుడైన దేవుణ్ణి బట్టి మనం ప్రతిదినము కూడా వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటా నమ్మిక ఉంచేవారిగా ఉండాలి. ఆనాడు ఇశ్రాయేలీలు చనిపోయిన యోసేపు ఎముకలు బట్టి నమ్మి జీవించారంట. ఏదో ఒక రోజు దేవుడు దిగి వస్తాడు, మమ్మల్ని మరలా కానానికి చేరుస్తాడని చెప్పి. ఈ రోజు మన దేవుడు ఎలాగైతే పరలోకానికి వెళ్ళాడో అలాగే తిరిగి వస్తాడు, మనల్ని అందరినీ కూడా పరలోకానికి చేరుస్తాడని చెప్పి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని మనం ముందుకు వెళ్ళాలి. హల్లెలూయా. 6వ వచనం, నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను. నన్ను చూచు వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. ఇక్కడ యేసు ప్రభు వారి జీవితంలో శిలువ శ్రమను బట్టి ఇక్కడ దావీదు ప్రవచిస్తున్నాడు. నరుల చేత నిందించబడిన వాడను. దావీదు నిందించబడి ఉండొచ్చు నరుల చేత, కానీ అంతకంటే ఎక్కువగా యేసు ప్రభు వారి జీవితంలో జరిగినటువంటి ఆ యొక్క శిలువ మీద జరిగినటువంటి కార్యాన్ని గుర్తు చేసుకుంటా రాస్తున్నాడు. నన్ను చూచు వారందరూ కూడా పెదవులు విరిచి అపహసిస్తా ఉన్నారంట. ఆనాడు యేసు ప్రభు వారు శిలువ మీద ఉన్నప్పుడు దేవాలయాన్ని పడగొట్టి 3 దినముల్లో కట్టువాడా, ఏమైపోయావయ్యా, సిలువ దిగిరా అని చెప్పేసి యేసు ప్రభు వారు చూసిన వారందరూ కూడా అపహసిస్తా ఉన్నారు, హేళన చేస్తా ఉన్నారు. వారందరూ కూడా నువ్వు దేవుని కుమారుడు అయితే సిలువ దిగిరా, ఆ సిలువ మీద నుంచి కిందకి దిగి వచ్చి ఇక్కడ నిలవబడు, అప్పుడు నువ్వు దేవుని కుమారుడు అని నేను నమ్ముతామని చెప్పేసి యేసు ప్రభు వారిని ఎంతగానో ఆనాడు యూదులు కానీ, పరిసయ్యులు కానీ, యాజకులు కానీ అందరూ కూడా ఆయన అపహసించారు. ఆయన అపహాస్యాలన్నీ ఏమైనాయి అంటే ఒకరు దినాన అంతకంతకు హెచ్చించి తండ్రి కుడిపార్శ్వాన ఆసీనుడయ్యాడు. అంటే ఈ రోజు ఎవరైతే అపహాసములు అనే మార్గం గుండా వెళ్తున్నారో, ఎగతాళి అనే మార్గం గుండా వెళ్తున్నారో వారందరినీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఒకానొక దినాన అంతలాగా చేస్తాడు. ఒకానొక దినాన వారందరినీ హెచ్చించి దేవుని కుడిపార్శ్వన ఆసీనుడైన వారిగా చేస్తాడంట. హల్లెలూయా. యేసు ప్రభు తన జీవితం అంతా శ్రమలు పొందుకున్నాడు. శ్రమలు పొందుకుని తండ్రి కుడిపార్శ్వాన కూర్చుని తండ్రి కుమారుడిగా భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని కూడా తీర్పు తీర్చే ఆ భాగ్యాన్ని దయచేశాడు. ఆ భాగ్యం యేసు ప్రభు వారికి ఎలా వచ్చింది? ఈ లోకంలో శ్రమలు పొందుకున్నాడు. ఈ లోకమంతా కూడా తను జీవించిన 33.5 సంవత్సరాలు కూడా ఎగతాళి, అవమానం, నిందలు, గాయాలు, శ్రమలు, ఆకలి దప్పులు, నిద్రలేమి ఇవన్నిటినీ కూడా అనుభవించారు. కాబట్టి ఆయన అంతకంటే ఎక్కువగా అన్ని నామాల కంటే పైనామంగా దేవుడు ఆయన్ని హెచ్చించాడు. హల్లెలూయా. 8వ వచనం, యెహోవా మీద నీ భారం మోపు, ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకు ఇష్టుడు కదా, ఆయన వారిని తప్పించునేమో అందు. ఇక్కడ దావీదు అంటున్నాడు, యెహోవా మీద నీ భారాన్ని మోపు అంటున్నాడు. మనకు వచ్చిన శ్రమను బట్టి ఆ భారాన్ని మనం మోయలేనప్పుడు దావీదు అనుకుంటున్నాడు, దేవుని మీద మోపాలేమో, నేను ఈ భారాన్ని నేను మోయలేనప్పుడు నా తండ్రి మీద భారాన్ని మోపితే ఆయన నా భారాన్ని మోస్తాడేమో అని చెప్పి అనుకుంటున్నాడు. తర్వాత ఇంకో కీర్తనలు 68వ కీర్తనలు అంటున్నాడు, ప్రభు స్తుతి నొందును గాక, ఆయన అనుదినము మన భారాన్ని భరిస్తూ ఉన్నాడంట.
అంటే ఇక్కడ మనం భారాన్ని మనం మోయలేకపోతున్నాం అనుకుంటున్నాం, కానీ మనం ఎవరి చేతిలో ఉన్నామంటే దేవాది దేవుడని యేసు ప్రభు వారి చేతిలో ఉన్నాం. మనం భూమి మీద లేము, ఆయన మనల్ని ఎత్తుకుని ఉన్నాడు, మనల్ని మోస్తున్నాడు, మన మీద ఉన్నటువంటి ఆ భారాన్ని కూడా మోసే దేవుడై ఉన్నాడు. దావీదు జీవితంలో తనకు వచ్చిన ఆ శ్రమను బట్టి ఆ యొక్క భారాన్ని శ్రమను మోయలేనని నేను అనుకుంటున్నాడు, కానీ నా దేవుడు నా భారాన్ని అనుదినము మోసేవాడై ఉన్నాడని చెప్పాను అంటారు. యేసు ప్రభు వారు మత్తయి సువార్తలో అంటారు కదా, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా, ఒక క్రైస్తవులారా అని అనలేదు, ఒక హిందువులారా అనలేదు, ఒక ఆ ప్రాంతానికి చెందిన వారులారా అనలేదు, కానీ సమస్త జనులారా ఎవరైతే భారాన్ని మోయలేరని అనుకుంటున్నారో వారందరూ కూడా నా యొద్దకు రండి, క్రీస్తు యొద్దకు రండి, రక్షించే రక్షకుడి యొద్దకు రండి, నా కాడి సులువుగాను, ఆయన కాడి సులువుగాను తేలిగ్గా ఉంటదని చెప్పేసి యేసు ప్రభు తన ప్రసంగంలో తెలియజేశారు. హల్లెలూయా. 9వ వచనం, గర్భం నుండి నన్ను తీసిన వాడు నీవే కదా, నేను నా తల్లి యొక్క స్తన్యపానం చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి. దావీదు అంటున్నాడు, గర్భం నుండి నన్ను తీసిన వాడవు నీవే. అంటే అనేక మంది తల్లి గర్భంలో ఉండగానే చనిపోయారు, కానీ నన్ను నువ్వు తల్లి గర్భంలో నుండి బయటకు తీసావు, అప్పుడే నువ్వు నాకు నమ్మకం అనేది పుట్టించావు అని చెప్పేసి అని అంటున్నాడు. 10వ వచనం, గర్భవాసినైనది మొదలుకుని నాకు ఆధారం నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకుని నా దేవుడవు నీవే. ఈ 9, 10 రెండు వచనాల్లో దావీదు అంటున్నాడు, ఎప్పుడు నమ్మకం వచ్చిందంటే దావీదుకి తను పెద్దవాడయ్యి ఒక బాలుడయ్యి దేవుని వాక్యాన్ని విన్న తర్వాత దావీదుకి విశ్వాసం అనేది రాలా. దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆయనే నన్ను పుట్టించాడని చెప్పి ఆ విశ్వాసం దావీదుకి 3 సంవత్సరాలు 5 సంవత్సరాలు వచ్చిన తర్వాత రాలేదు, కానీ తల్లి గర్భంలో ఉన్నప్పుడే దావీదు దేవుని యందు నమ్మకం ఉంచాడంట. అంటే ఆ స్థితిలో కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు. అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడే మనం ఎవరితో మాట్లాడుతున్నాం, మన సంభాషణ అంతా ఎవరితో ఉందంటే ప్రతి ఒక్కరి సంభాషణ దేవాది దేవుడితో సంభాషిస్తా ఉన్నాం. ప్రతిరోజు దేవుడు వచ్చి మనతో ముచ్చటించే దేవుడై ఉన్నాడు. ఏదేని తోటలో ఆదాము ఆవులతో ఎలాగైతే మాట్లాడాడో అలాగే తల్లి గర్భంలో ఉన్నప్పుడే ప్రతి ఒక్క చంటి బిడ్డతో, ఒక చిన్న కణముగా ఉన్నప్పుడే ప్రతి మనిషితో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడే విశ్వాసాన్ని పుట్టించాడంట దావీదుకి. పెద్దవాడైనప్పుడు రాలేదు, కానీ చిన్ననాడే ఆ విశ్వాసాన్ని పుట్టించాడని చెప్పి దేవుని గురించి తెలియజేస్తా ఉన్నాడు. 11వ వచనం, శ్రమ వచ్చి ఉన్నది, సహాయం చేయువాడెవడునూ లేడు, నాకు దూరంగా ఉండకు. శ్రమ వచ్చింది, తన జీవితంలో ఏదో ఒక రోజు శ్రమ వచ్చింది. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక రోజు శ్రమలు వస్తాయి. శ్రమలు వచ్చినప్పుడు సహాయం చేసేవాడు ఎవరు కూడా లేడంట, రక్షించేవాడు ఎవరు లేడంట. రక్షించే రక్షకుడు ఎవరంటే యేసు ప్రభు వారే. దావీదు జీవితంలో ఎంతో మంది తనకు ఉన్నారు, ఎంతో మంది రాజులు ఉన్నారు, స్నేహితులైన వారు, తన బంధువులు ఉన్నారు. కానీ సహాయం చేసిన వారు ఎవరంటే తన జీవితం అంతా కూడా దావీదుకు సహాయం చేసిన వాడు లోక రక్షకుడైన యేసు ప్రభు వారు. 12వ వచనం, వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి, బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి. వృషభములు అంటే ఎద్దులు.
లేదా దున్నపోతులైనా రావచ్చు. అంటే వృషభాలు అంటే ఎద్దులు, దున్నపోతులు, ఆ పశువులు దావీదుని చుట్టుకోలేదు, కానీ అలాంటి మనస్తత్వం కలిగినటువంటి మనుషులు దావీదుని చుట్టుకొని ఉన్నారంట. బాషాను దేశపు బలమైన వృషభములు. బాషాను దేశం అంటే అది ఆ ప్రాంతం అంతా కూడా పచ్చికతో నిండి ఉంటుంది. చాలా పచ్చగా ఉండటం వల్ల వారందరూ కూడా ఆ ఎద్దుల్ని ఆ పచ్చికతో మేపి చాలా ఐశ్వర్యం డబ్బు సంపాదించిన వారైపోయారు. ఆ యొక్క డబ్బును బట్టి వారు దేవుణ్ణి విడిచిపెట్టి బాషాను ప్రాంతం వారందరూ కూడా విగ్రహారాధికులుగా మారిపోయారు. దావీదు అంటున్నాడు, ఆ యొక్క బాషానులో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా నన్ను చుట్టుకొని ఉన్నారు. వారికి వచ్చినటువంటి ఐశ్వర్యాన్ని బట్టి వారు దేవుణ్ణి విడిచిపెట్టేసి దేవుని బిడ్డగా ఉన్నటువంటి దావీదుని చుట్టుకుని ఉన్నారని చెప్పేసి రాయబడి ఉంది. ఆమోసు గ్రంథంలో కూడా ఉంటది ఈ యొక్క బాషాను ప్రాంతం గురించి. అంటే మన చుట్టూ కూడా ఇలాంటి ఐశ్వర్యవంతులైన కావచ్చు, లోక సంబంధులైన వారు అందరూ కూడా ఈ లోకంలోంచి వేరుపరచబడినటువంటి మన చుట్టుకుని ఉంటారు, మన చుట్టూ జీవిస్తూ ఉంటారు. వారందరూ కూడా చుట్టుకుని చీల్చే సింహం వలె, 13వ వచనంలో ఉంది, చీల్చుచును గర్జించుచునుండు సింహం వలె వారు నోళ్లు తెరుచుచున్నారు. సింహం ఎలా చీల్చాలని చూస్తుందో అలాంటి సింహం లాంటి మనస్తత్వం కలిగిన వారు ఈ లోక సంబంధులందరూ కూడా దేవుని బిడ్డలైన వారిని చీల్చాలని చెప్పేసి, వారిని పడద్రోయాలని చెప్పేసి చూస్తా ఉంటారంట. దావీదుని కూడా అలాగే చీల్చాలని చూస్తున్నారు, పడగొట్టాలని చూస్తున్నారు. కానీ వారందరూ కూడా పడిపోయారు. ఒకనొక దినాన దావీదుని దేవుడు అంతకంతకు హెచ్చించాడు. హల్లెలూయా. 15వ వచనం, నా బలము ఎండిపోయి చిల్లపెంకు వలె ఆయను, నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. నా బలం ఎండిపోయిందంట. అంటే ఎంత పరాక్రమశాలి అయినా, ఎంత బలవంతుడైనా ఒకానొక దినాన బలం తగ్గిపోయే రోజు వస్తుంది. ఒకానొక దినాన ఈ శరీర బలం అనేది తగ్గిపోయే పరిస్థితి వస్తుంది. శరీర బలం తగ్గిపోయినా పర్వాలేదు, కానీ ఆత్మ బలం ఎప్పుడు కూడా వృద్ధుడైన కొద్దికి పెరుగుతూ ఉంటదంట. మోషే గురించి ఏమి రాయబడి ఉంటది? ఆయన 120 ఏండ్లు అయినప్పుడు ఆయన 40 సంవత్సరాల వయసులో ఎలా బలం కలిగి ఉన్నాడో 120 సంవత్సరాల వయసులో కూడా అంతకంటే బలంగా ఉన్నాడంట. ఆయన చూపు తగ్గిపోలేదంట, మోకాళ్ళ సత్తువ తగ్గిపోలేదంట. ఎందుకు ఆయన బలం తగ్గలేదు? ఆయన దేవుడితో నడిచాడు. ఆయన దేవుడితో నడిచిన వారు ఎలా ఉంటారంటే రివర్స్ లా కనిపిస్తా ఉంటారు. లోకంలో నడిచే వాళ్ళు ప్రారంభంలో బలంగా కలిగి ఉంటారు. రాను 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 వయసు పెరిగే కొద్దికి వారి బలం తగ్గిపోయి బలం చిల్లపెంకు వాళ్ళు ఎండిపోతా ఉంటారు. దేవునితో నడిచే వారు ఎలా ఉంటారంటే బక్కగా ఉంటారు, గాలొస్తే పడిపోయే వారిలా ఉంటారు. కానీ వారి బలం అంతకంతకు అంతకంతకు రెట్టింపయి వారు ఆత్మ బలాన్ని పొందుకుని ఎలా మార్చబడతారంటే భూలోకాన్ని తలకిందులు చేసేవారిగా మార్చబడతారు. హల్లెలూయా. కాబట్టి ఈ వాక్యాన్ని విన్న మనం దావీదు ఎలాగైతే ప్రార్థన చేశాడో అలాంటి ప్రార్థన మనందరం చేసి ఉండొచ్చు. కానీ ఈ కీర్తన ముగింపులో ఏమని రాయబడి ఉంటదంటే, దేవుడు ఆయన ప్రార్థనలన్నిటికీ జవాబిచ్చాడు, సంతోషాన్ని దయచేశాడు, ఆయన ఆనందాన్ని దయచేశాడు. నా దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకునే దేవుడు, నన్ను విడిచిపెట్టే దేవుడు కాదని చెప్పేసి మన అందరం కూడా జ్ఞాపకం చేసుకుంటా. అంతకంటే ఎక్కువగా యేసు ప్రభు వారి శిలువ మీద పొందినటువంటి ఆ శ్రమలన్నింటినీ కూడా దావీదు ప్రవచన రూపంగా తెలియజేశాడు. ఆ శ్రమలన్నీ నా కోసమే ప్రభు భరించాడు. నేను ఈ లోకంలో ఈ నిందలు అవమానాలన్నీ భరించకూడదని చెప్పేసి, ఈ లోకపు శ్రమలు అల్పకాల శ్రమలను గుర్తెరిగి పరలోకంలో దేవుడిచ్చేటటువంటి ఆ యొక్క నిత్య ఆనందాన్ని మనందరం పొందుకోవాలని చెప్పేసి, నా కోసమే ప్రభువు ఈ శ్రమలన్నీ భరించాడని చెప్పి ఆ శ్రమలను జ్ఞాపకం చేసుకుంటా పరలోకంలో దేవుడు మనకి ఇవ్వబోయేటటువంటి ఆ యొక్క నిత్య జీవాన్ని పొందుకోవాలని చెప్పేసి, జీవ కిరీటాన్ని, మహిమ కిరీటాన్ని పొందుకోవాలని చెప్పేసి దావీదు యేసు ప్రభువారికి శిలువ శ్రమలన్నింటినీ కూడా ప్రవచన రూపంగా ఈ యొక్క పునరుత్థానపు దినాన్ని మనకు తెలియజేస్తా ఉన్నాడు. ఆ యొక్క ప్రభు శ్రమలను మనం గుర్తు చేసుకుంటా ఆయనలాగా ఏ మార్గంలో మనం వెళ్ళాడో అదే మార్గంలో మనం వెళ్తా ప్రభు మనకి ఇచ్చేటటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోవాలని చెప్పేసి ఈ యొక్క కీర్తన ద్వారా దేవుడు మనందరికీ తెలియజేస్తున్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను చూచిన మరణపు పాశము దరిదాటినను. నా శత్రువులు మరణము లేవటి నీ నన్ను కోరిన మరణ కదను ఎడబాయని దేవా, మరణ కదను ఎడబాయని దేవా, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయు. నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయు. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేసెను బలమైన దేవుడు, వెలుపల చేసెను బలమైన దేవుడు. యెహోవా నా బలమా, ఘోరమైనది నీ నామము యెహోవా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి చక్కగా కీర్తన.